అందరికీ శుభోదయం చాలా ఓరియంటేషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ లేదా లిటరసీ క్యాంప్స్ కానీ ఎన్నో చేస్తూ ఉంటారు లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున కానీ ఇట్లాంటి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మన ఒక డిస్టిక్ యూనిట్ ఫర్ లీగల్ సర్వీసెస్ యూనిట్ ఫర్ మెంటల్లీ సపరేట్ ఫ్రమ్ హూ ఎవర్ ఎవరూ సపరేట్ ఫ్రమ్ మెంటల్స్ అండ్ పర్సన్స్ ఇది ఇంటెలెక్చువల్ డిజార్డర్స్ తెలుగులో చెప్పాలంటే ఎవరైతే మనో వేదనతో కానీ లేదా ఎవరైతే వాళ్ళ పరిజ్ఞానంలో జడ్జిమెంటల్ చేయడం కానీ లేదా ఏదైనా విషయాన్ని అర్థం చేసుకోవడంలో కానీ అందరూ ఇది ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి మెంటల్ ఇల్నెస్ అంటే పూర్తిగా మానసికంగా ఇబ్బందులు పడే వాళ్ళే మాత్రమే కాదు ఏ మాత్రమైనా సరే ఎంత పర్సెంటేజ్లో అయినా సరే నార్మల్ వ్యక్తుల కన్నా వాళ్ళు డిఫరెంట్గా డిఫరెంట్లీ ఏబుల్డ్ అని మనం అంటాం కదా అట్లా ఉన్నటువంటి వాళ్ళందరి కోసం మన నాల్సా నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఒక డిస్టిక్ యూనిట్ ఫామ్ చేసుకొని ప్రతి ఒక్కరికి కూడాను దేశంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలకు కూడాను ఎవరు కూడా ఆర్టికల్ ఫోర్టీన్లో మనం అందరం ఏమన్నాం రైట్ టు ఈక్వాలిటీ చెప్పాం మరి రైట్ టు ఈక్వాలిటీ అనేది జెండర్ డిస్క్రిమినేషనే కాదు లేదా వాళ్ళ రీజనల్ ఫీలింగ్సే కాదు మానసికంగా కూడా ఏమాత్రం కూడా ఎవరైనా ఇబ్బంది పడుతున్నటువంటి వారిని కూడా ఈక్వల్గా ప్రతి ఒక్కరికి సమానంగా ట్రీట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఈ స్కీమ్స్ అనేటువంటి రెండు వేల పదిహేను నుంచే మన నాసాలో ఈ స్కీమ్స్ ఏర్పాటు చేశారు లీగల్ సర్వీసెస్ స్కీమ్ ఫర్ ది పర్సన్స్ పర్సన్స్ విత్ అని చెప్పి క్రియేట్ చేశారు మరి ఇలాంటి యూనిట్ మన లో ఫార్మేట్ చేసుకోవడం మరి మనోవేదంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను మన సేవలు అందించడానికి ఈ యూనిట్ ఫార్మేట్ చేసినప్పుడు ఆరుగురు ప్యానల్ అడ్వకేట్స్ మరియు పది మంది పారాలిగల్ ని మనం స్పెషల్గా ఇక్కడ చూస్ చేసుకోవడం జరిగింది మన హాటల్ చైర్మన్ గారు మన ప్రొసీడింగ్స్ అన్నీ ఇవ్వడం జరిగింది మరి మమ్మల్ని ఒక యూనిట్గా ఫార్ములేట్ చేశారు మరి అసలు మేము ఏం చేయాలి ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి చెక్ పెడుతూ ఈ రోజు ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది హాన్రబుల్ చైర్మన్ గారు మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి యూనిట్ సభ్యులుగా అందరికీ కూడా డిస్టిక్ యూనిట్ కే అందరికీ కూడా స్వాగతం పలుకుతూ మన హాన్రబుల్ చైర్మన్ మరియు ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ కన్సెషన్ సార్ గారిని ఉద్దేశించి ఈ ఓరియంటేషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఇనాగరేట్ చేస్తూ మరి అందరికీ వారి ముఖ్య సందేశాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుతున్నాను ट तो सक्रटरी डिस्ट्रिट लीगल सर्वीसे अथॉटी नागरक ना। मरीगल एडुडिफे कौन चीफ लीगल एडुडिफ कौन मधुसूदन दी मरी प्रती प्रोग्रम की मरे ले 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 చేస్తున్న నరేంద్ర గారికి మరి ఇక్కడ వచ్చిన ప్యానల్ యాడ్వకేట్స్ మరి మీడియా వాళ్ళకి మరి సుఖోదర్ ఇవాళ ఎన్నో ప్రోగ్రామ్స్ మరి నాలుగ కర్నూలు జోడిషర్ డిస్ట్రిక్ట్ ఫామ్ అయిన తర్వాత సెకండ్ జూన్ ట్వంటీ ట్వంటీ టూ నుంచి చేసాం అన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతానే ఉన్నాయి మరి అదేవిధంగా మరి ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే మరి న్యాచురల్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతున్నారు ఏ విధంగా లీగల్గా హెల్ప్ కానీ లీగల్ ఎయిడ్ కానీ మరి సొసైటీలో మనందరం ఉండేలాగా మరి దేముడు కొంతమందికి అలాంటి అవకాశం ఇవ్వకపోవటం మరి వాళ్ళు కూడా మరి దేవుడు ఆ ఒక్క డిఫెక్ట్ లేకపోతే వాళ్ళు కూడా కష్టపడి వాళ్ళు కూడా పనిచేసుకుని మరి రెగ్యులర్ లైఫ్ వాళ్ళందరూ వాళ్ళు లీడ్ చేసుకునేగా ఉండేది కానీ కొంతమంది మన సొసైటీలో మెంటల్గా వీళ్ళ హెల్త్ ఉండటం వల్ల వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోవటం దానివల్ల వాళ్ళ ఫ్యామిలీలో వచ్చే నష్టాలు కష్టాలు అట్లాగే మరి తెలివిగా ఆలోచించుకోలేకపోవటం సమయం సందర్భం లేకుండా మరి ఈ మెంటల్ ఇల్నెస్ వల్ల మెంటల్ హెల్త్ వల్ల నార్మల్గా వాళ్ళు ఆలోచించుకోలేక బ్రతకలేకపోవటం కొన్నిసార్లు ఎట్లాంటి మెంటల్ డిసెబిలిటీ వల్ల ఉద్దేశం ఏంటి అసలు మనం ఏం చేయబోతున్నాం అనేది చాలా ఈజీగా సార్ అలవోకగా ఐదు నిమిషాల్లో చెప్పేశారు యాక్చువల్గా ఈ స్కీమ్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెండు రోజులు పడుతుంది సార్ కానీ చాలా చక్కగా ఐదు నిమిషాల్లో అందరికీ అర్థమయ్యే పద్ధతిలో లీగల్ ఈ సెక్షన్స్ అవి అడ్వకేట్స్ అలాంటి సెక్షన్స్ పారాలీగల్ వాలంటీర్స్కి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు కానీ యాక్చువల్గా ఇవన్నీ కూడా చెప్పకుండా సింపుల్ గా చెప్పారు ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశంలో యునైటెడ్ నేషన్స్ కన్వెన్షన్ ఫర్ రైట్స్ ఆఫ్ ది పర్సన్స్ విత్ మెంటల్ ఇల్నెస్ అండ్ ది పర్సన్స్ హూ ఆర్ సఫరింగ్ ఫ్రమ్ ఇంటలెక్చువల్ డిజబిలిటీస్ ఒక కన్వెన్షన్ అంటే తెలుగులో చెప్పాలంటే ఐక్యరాజ్య సమితి రాజ్యాలంటే దేశాలు ఐక్యం అంటే అందరూ కలిసి కన్వెన్షన్ ఒక మీటింగ్ పెట్టారు రెండు వేల ఎనిమిదిలో ఈ యునైటెడ్ నేషన్స్ కన్వెన్షన్ జరిగింది ఈ యాలజీ సమితిలో దేశాలలో మన ఇండియా కూడా సంతకం పెట్టారు ఈ ఐక్యాలజీ సమితి ఫర్ మెంటలీ డిజబుల్డ్ పర్సన్స్ కోసమని మనము రెండు వేల ఎనిమిదిలో మన భారతదేశం అందులో పార్టిసిపేట్ చేసి మేము కూడా పర్సన్స్ విత్ మెంటల్ ఇల్నెస్ ఆర్ ఇంటెలెక్చువల్ డిజబిలిటీస్ అంటే మనము వారికి రెస్పెక్ట్ ఇచ్చి వారిని మన పదజాలాన్ని కూడా జాగ్రత్తగా వాడడం జరిగింది మీరు అందరూ అంత నోటీస్ చేయాలి ప్రతి ఒక్కరిని అంటే చిన్న చూపు చూసి వాళ్ళని అరే ముప్పించేవారు వేయి నొప్పించాం ఏం అర్థం కాదు అట్లా కూడా అనడానికి వీల్లేదు కాబట్టి పర్సన్స్ విత్ మెంటల్ ఇల్నెస్ అంటే మనం సంబంధమైనటువంటి రోగంతో బాధపడుతున్న వాళ్ళు అని గుర్తించడం జరిగింది ఇంటలెక్చువల్ డిజబిలిటీస్ అంటే మానసికంగా వారి ఇంటలెక్చువల్ లెవెల్స్ బట్టి వాళ్ళు డిజబుల్డ్గా ఉన్నారు అన్నది గుర్తించడం జరిగింది మరి కన్వెన్షన్ రెండు వేల ఎనిమిదిలో జరిగిన తర్వాత మన నాల్సా స్కీమ్ ఈ మెంటల్ మెంటల్స్ పర్సన్స్ కోసమైన రెండు వేల పదహారులోనే పదిహేనులోనే మనం ఈ స్కీమ్ రెడీ చేసుకున్నాం మరి రెండు వేల పదిహేనులో ఈ స్కీమ్ తయారు చేసుకున్న తర్వాత మరి ప్రతి ఒక్కరికి ఇది చేరట్లేదు ఏ విధంగానే ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి మెంటల్ హెల్త్ కేర్ యాక్ట్ అనేటది రెండు వేల పదహారులో తీసుకొచ్చారు అంటే లీగల్గా ఒక ఈ చట్టాన్ని గుర్తించి చట్టం అనేటువంటిది రెడీ చేసి ప్రతి ఒక్కరికి కూడా లైబిలిటీస్ రెస్పాన్సిబిలిటీస్ అండ్ అదేవిధంగా డ్యూటీస్ కూడా ఇందులో క్రియేట్ చేయడం జరిగింది ఆ యాక్ట్ వైజ్ మాత్రమే ఈ స్పెషల్గా యూనిట్స్ ఫార్మ్ చేసుకోవాలి అందులో ఎవరు సభ్యులుగా ఉండాలి ఎవరు చేయాలి అనేటువంటి చెప్పడం జరిగింది మరి ఈ యూనిట్ ఫార్మ్ చేసిన మీకు అందరికీ సర్లేట్ అయ్యే ప్రొసీడింగ్స్ ఎవరున్నారు సెక్రటరీగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు హెడ్ ఆఫ్ ది యూనిట్ ఉంటారు డిస్ట్రిక్ట్ లో మరి యూనిట్ ఫార్ములేషన్ అంతా కూడా చైర్మన్ గారు స్వయంగా వారి పర్యవేక్షణలోనే జరుగుతుంది ఆరు ప్యానల్ అడ్వకేట్స్ పది మంది ప్యారెల్ అవుతాయి ప్యారీగల్ వాలంటీర్స్ని చేసినట్టయితే కనుక వాళ్ళు ప్రతి ఊర్లో కూడా స్ప్రెడ్ అవుతారని సార్ చెప్పినటువంటి ముఖ్య ఉద్దేశమే ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరైనా సరే ఏ స్ట్రీట్లో కావచ్చు ఇంట్లో కావచ్చు లేదా బయట పబ్లిక్ సోషల్ రైల్వే స్టేషన్స్ పోలీస్ స్టేషన్స్ లేదా ఎక్కడైనా సరే ఏదైనా వ్యక్తి మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టయితే కనుక మన రోల్ అక్కడ స్టార్ట్ అయిపోతుంది వాలంటీర్స్ వాలంటీర్స్గా ప్లస్ ప్యారల్ అడ్వకేట్స్ గా మీ రోల్ స్టార్ట్ అవుతుంది పారాలీగల్ వాలంటీర్స్ చట్టపరమైనటువంటి అవగాహన ఉండకపోయినా మీరు సోషల్ రెస్పాన్సిబుల్ పర్సన్స్ కాబట్టి మీరు వాలంటీర్ గా సర్వీస్ చేసే ఓరియంటెడ్ ఉద్దేశంగా ఉన్నారు కాబట్టి స్పెషల్గా మిమ్మల్ని చైర్మన్ గారు మిమ్మల్ని చూస్ చేసుకోవడం జరిగింది ఈ యూనిట్ ఏర్పాటు చేసినందుకు మన చైర్మన్ గారిని మెరగదు మమ్మల్ని అందరినీ కూడా మీరు ఈ సర్వీస్ ఓరియంటెడ్ ప్రోగ్రాంలో భాగం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ ఈ లీగల్ ఆస్పెక్ట్స్ యాక్చువల్గా కాన్స్టిట్యూషన్ నుంచి మొదలైంది ఆర్టికల్ ఫోర్టీన్లో ఆర్టికల్ ట్వంటీ టూలో ఫోర్టీన్ అంటే రైట్ టు ఈక్వాలిటీ అందరికీ తెలుసు ట్వంటీ టూలో రైట్ టు లైఫ్ అండ్ బట్టి మరి మీకు అందరికీ మనకందరికీ ఏ విధంగా అయితే జీవించే హక్కు ఉందో మరి అలాగే వారికి కూడా హక్కు ఉంది అనేటువంటి గుర్తించడం జరిగింది మరి ఈ యాక్ట్ మెంటల్ హెల్త్ కేర్ యాక్ట్ అనేటువంటి రెండు వేల పదహారులో వచ్చింది ఆ తర్వాత కూడా అంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన ముఖ్యం అంటే నేను ఇప్పుడు ఇంప్రో అసలు ఏ విధంగా ఈ ట్రైనింగ్ అవసరం చెప్పాల్సింది శ్యాంప్రసాద్ రావు గారు మరి మధుధన్ సార్ మీకు కవర్ చేస్తారు నేను రేపు మధ్యన మళ్ళీ మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను ఈ ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశం మీకందరికి ఫస్ట్ ఈ యూనిట్ ఎందుకు ఫార్ములేట్ చేస్తాం ఎలా మనం సొసైటీకి వెళ్తాం మరి సొసైటీలో వ్యక్తులకు ఏ విధంగా సర్వీస్ చేస్తాం అనేటువంటిది తెలియజెప్పడమే ట్రైనింగ్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి మీరందరూ కూడాను రేపు ఒక యోధుల్లాగా వేరొక సొసైటీలో వెళ్తారు కాబట్టి మరి మీకు ఈ బేసిక్స్ పాయింట్స్ అన్నీ కూడా తెలియజెప్పడానికి మనం స్పెషల్గా ఈ స్కెడ్యూల్ అనేటువంటిది కాన్సన్ట్రేట్ చేసి మనం మధుసూధన్ రావు గారు మీకు ఈ స్కీమ్ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఏదైతే లీగల్ సర్వీసెస్ యూనిట్ ఫార్ములేట్ చేసి మెంటల్ ఇల్నెస్ పర్సన్స్ కోసం ఈ స్కీమ్ ఫార్ములేట్ చేశారు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఇంతకుముందు పదహారులో ఉన్న స్కీమ్ అలాగే ఉంటుంది దాన్ని ఇంకా అడ్వాన్స్డ్ వర్షన్గా చేస్తూ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ స్కీమ్ వచ్చింది కాబట్టి ఈ స్కీమ్ కింద మనందరం ఇక్కడ ఫార్ములేట్ అయ్యాం సుప్రీంకోర్టు లెవెల్ నుంచి మొదలు పెట్టాలంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సుప్రీం కోర్టు లీగల్ సర్వీసెస్ కమిటీ అది నేషనల్ లెవెల్లో ఉంటుంది స్టేట్ లెవెల్లో మన తెలంగాణ స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ హైకోర్టు లీగల్ సర్వీసెస్ కమిటీ వాళ్ళు ఉంటారు వాళ్ళ పరిణమేక్షణలో డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అండ్ తాలూకా లీగల్ సర్వీసెస్ అనేటువంటి వర్క్ చేయడం జరుగుతుంది ఈ ప్రతి డిస్టిక్ నుంచి కూడాను మొఫసిల్ నుంచి అంటే మండల లీగల్ సర్వీసెస్ తాలూకా లీగల్ సర్వీసెస్ నుంచి కూడాను మనం ముగ్గురు ముగ్గురు మెంబర్స్ని మనం నామినేట్ చేసుకున్నాం ఈ డిస్ట్రిక్ట్ యూనిట్లో కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా దేశం మొదలు పెడితే ఢిల్లీ నుంచి మన ప్రతి ఊర్లో ప్రతి చిన్న గ్రామాన్ని కూడా కవర్ చేస్తూ మనందరం వర్క్ చేసి ఇప్పుడు స్ప్రెడ్ అవుతున్నాం సార్ చెప్పారు చాలా ఈజీగా ఎక్కడైనా కనబడితే ఏం చేయాలి వెంటనే మన హాస్పిటల్స్ లలో కూడా ఇప్పుడు దీనికి సంబంధించి మెంటల్ హెల్త్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర స్పెషల్ గా డిస్ట్రిక్ట్ ఫార్మేట్ అయిన తర్వాత ఇంకా